సాగర్ను చూసి అరవిందను పెళ్లి చేసుకోవడానికి వచ్చాడేమో అని భ్రమపడి గార్డ్స్ని పిలిచి కొట్టించే ప్రయత్నం చేస్తుంది శోభ. కాని ఆమె ఊహించని విధంగా అందరినీ ఎదుర్కొంటాడు సాగర్. ఆ తర్వాత అక్కడికి వచ్చిన అనిరుద్కు సాగర్ దౌర్జన్యం గురించి చెప్తుంది శోభ. దాంతో అతన్ని బెదిరిస్తూ బయటకు వెళ్ళమంటాడు అనిరుద్. అందుకు బదులుగా అనిరుద్నే బయటకు వెళ్ళమంటుంది అరవింద. ఆమె మాటలకు ఆశ్చర్యపోతూ, అరవింద, ఇలాంటి వాడికోసం నన్ను బయటకు వెళ్ళమంటున్నావా? వీడు నీకు అంత నచ్చాడా అంటూ తన పర్సనాలిటీని చూపిస్తూ అరవిందను అట్రాక్ట్ చేయడానికి ప్రయత్నించాడు అనిరుద్. అవేమీ పట్టించుకోకుండా అతన్ని అలా తిట్టడానికి నేనొప్పుకోను. సాగర్ నాకు కాబోయే భర్త. మా నాన్న స్వయంగా అతన్ని ఇక్కడికి తీసుకుని వచ్చారు అని చెప్పి సాగర్ చేయి పట్టుకుంది అరవింద. దాంతో ఆమె చేయి విడిపించుకుంటూ, మీరిద్దరూ నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు. అన్ని విషయాలు మీ నాన్నగారు వచ్చిన తర్వాత తెలుస్తాయి అని సున్నితంగా చెప్పాడు సాగర్. కాని ఇప్పటి వరకు తనను సపోర్ట్ చేస్తూ వచ్చిన అరవిందకి ఇష్టం లేకుండా అనిరుద్ను ఇచ్చి పెళ్లి చేయడం నచ్చక ఎలాగైనా అతని భార్య నుండి తప్పించమని అడగడం చూసి సాగర్ కరిగిపోయాడు. కాని అరవింద అందానికి ముగ్ధుడైపోయాడు అనిరుద్. ఆమెను చాలా సంవత్సరాలుగా ఫాలో అవుతూ ఉన్నా కనీసం చిటికన వేలును కూడా తాకలేకపోయాడు. కాని ఈరోజు ఎక్కడి నుండో వచ్చిన ఈ సాగర్ను చుట్టుకుపోవడం తట్టుకోలేకపోయాడు. అరవిందా, ఈరోజు నాకన్నా వీడు ఎక్కువైపోయాడా? ముందా సాగర్ మీద నుండి చేయితీ, లేకపోతే ఇప్పటికిప్పుడే నీ చేయి నరికేస్తాను అని కర్కశంగా అన్నాడు అనిరుద్. దీంతో అదుపు తప్పి సాగర్పై విరుచుకుపడేందుకు సిద్ధమయ్యాడు. ఎందుకలా అరుస్తున్నావ్? ఈ అమ్మాయిని ఇంకా ఇబ్బంది పెట్టాలని చూడకు అంటూ అరవింద చేతులు పట్టుకుని ఆసరాగా చూశాడు సాగర్. అతని నుండి ఈ చర్యను అరవింద ఊహించలేదు. మొదటినుంచి తనను సపోర్ట్ చేసినందుకు బదులుగా ఆమెకు సహాయం చేయాలని సాగర్ నిర్ణయించుకున్నాడు. అంతేకాదు, ఇష్టంలేని పెళ్లికి ఎవరూ బలవంతం చేయకూడదని, అలాంటి వ్యక్తి నుంచి ఆమెను కాపాడాలని భావించాడు. కాని ఇంతలో అనిరుద్ ఆవేశం తారాస్థాయికి చేరుకొని సాగర్ చొక్కా పట్టుకున్నాడు. నేను చెప్పేది వినలేదా? ఇంకో మాట మాట్లాడితే చంపేస్తాను. ముందు నా అరవింద చేయి వదులు అని పిచ్చివాడిలా అరిచాడు. నువ్వు ముందు అతని షర్ట్ వదులు అంటూ అరవింద బలవంతంగా అతని చేతి నుండి సాగర్ షర్ట్ను విడిపించింది. ఇదే నీకు లాస్ట్ వార్నింగ్. సాగర్ నాకు కాబోయే భర్త. ఇంకోసారి ఇలాంటి ప్రయత్నం చేస్తే నువ్వు ఈ ఇంటి లోపలికి కూడా రాకుండా చేస్తాను అని అరవింద వేలు చూపించి హెచ్చరించింది. ఆమె మాటలు అనిరుద్కి పిడుగులా తగిలాయి. అతను షాక్తో కొన్ని అడుగులు వెనక్కి వేశాడు. అకస్మాత్తుగా మూడో వ్యక్తి ఇంట్లోకి ప్రవేశించారు. ఇంట్లో ఎవరైనా ఉన్నారా?
అని అన్న ఆ గొంతు విని అందరూ వెనక్కి తిరిగారు. వాళ్ళకి ఎదురుగా రాధిక చేతిలో సూట్ కేసుతో నిలబడడం చూసి, మేడం మీరా అని అనిరుద్ ఆమెకు గౌరవంగా నమస్కరించాడు. 3 ఏళ్ల క్రితం రాధిక అతడికి మెంటర్. అలాగే తన ప్రభావంతో అనిరుద్ ఆల్కెమీలో ప్రముఖ స్థానాన్ని ఆక్రమించాడు. అతను డాన్ హాల్లో ప్రవేశానికి దాదాపు అర్హత సాధించాడు. మరోవైపు ఆమెను చూడగానే, రాధిక మేడం మీరా అని ఆశ్చర్యపోతూనే అరవింద, శోభ ఒకేసారి ఆమెకు నమస్కరించారు. పక్కనే ఉన్న సెక్యూరిటీ కూడా ఆమెకు గౌరవంగా నమస్కరించారు. డాన్ హాల్ చైర్మన్ పదవి ఆమెకు గొప్ప ప్రతిష్ట మరియు గౌరవాన్ని తెచ్చిపెట్టింది. ఆమె ఎక్కడికి వెళ్ళినా అందరూ ఆమెను చాలా గౌరవంగా చూస్తూ ఉంటారు. రాధిక అందర్నీ చూసి స్నేహపూర్వకంగా నవ్వుతూ తల తిప్పి అక్కడ నిలబడి ఉన్న సాగర్ని చూసింది. వెంటనే ఆశ్చర్యంతో ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. సాగర్ కూడా దాదాపు అంతే ఆశ్చర్యానికి గురయ్యాడు. హఠాత్తుగా ఆమెను అక్కడ చూసి అతనికి ఎలా స్పందించాలో అర్థం కాలేదు. అప్పుడే అరవింద చేతులు పట్టుకున్న సాగర్ను గమనించింది రాధిక. వాళ్ళిద్దర్నీ అంత దగ్గరగా చూసి ఆమె ముఖం చిట్లించి కంగారు పడింది. ఈ సాగర్కి పెళ్ళయింది కదా, మరి అరవింద చేయేందుకు పట్టుకున్నాడు? ఈ అమ్మాయి వెంటపడి ఇప్పుడు అరవిందని తాకాల్సిన అవసరమేమొచ్చింది అని రాధికలో అనేక ప్రశ్నలు తలెత్తాయి. సాగర్ కూడా సైలెంట్గా నుంచొని ఉన్నాడు. ఇడియట్! నీ ఎదురుగా ఎవరున్నారో కూడా తెలియదా? వెంటనే తల వంచి నమస్కారం చెప్పు అంటూ సాగర్ని తిట్టాడు అనిరుద్. అయితే అప్పుడు కూడా వాళ్ళ మాటలు పట్టనట్లు కేర్లెస్గా నిలబడే ఉన్నాడు సాగర్. చెప్పింది వినపడలేదా? Radhika madam, Don hall chairman, ఆమెను అవమానించడానికి ఎంత ధైర్యం అని శోభ తన వంతుగా సాగర్పై విరుచుకుపడింది. అప్పటికే అతనిపై పిచ్చి కోపంగా ఉన్న ఆమె ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆలోచించింది. అయితే ఆ తర్వాత కూడా మౌనంగా ఉన్న సాగర్ను చూసి అరవింద కూడా అతని ప్రవర్తనకు ఆందోళనకు గురైంది. అయితే శోభ, అనిరుద్ధులు మాత్రం ఓ విధంగా సంతోషించారు. రాధిక లాంటి పవర్ఫుల్ పర్సన్ని అవమానించినందుకు సాగర్ జీవితం ముగిసిపోతుందని కలలు కన్నారు. అయితే అక్కడున్న వారందరినీ షాక్కు గురిచేసేలా, సాగర్ నాకు క్షమాపణలు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పింది రాధిక. సాగర్ తనకు చేసిన చివరి సహాయాన్ని రాధిక ఎప్పటికీ మర్చిపోదు. అతని దయ వల్ల జయదేవ్ బిల్లా బ్రతికి ఉన్నాడు. అతని కుటుంబం రాధికను చాలా గౌరవంగా చూస్తుంది. అందుకే సాగర్ తనకు ప్రత్యేక గౌరవం ఇవ్వాల్సిన అవసరం లేదని రాధిక భావించింది. ఆమె చెప్పిన మాటలు విని శోభ, అనిరుద్ధులు ముఖం చిట్లించారు. ఇలాంటి ట్విస్ట్ వస్తుందని వారు ఊహించలేదు. ఇంతలో మీరంతా ఇంకా ఇక్కడే నుంచొని ఏం చేస్తున్నారు అని రజనీతో సహా లోపలికి వచ్చాడు నందకిషోర్. ఇద్దరూ కలిసి బయటకు వెళ్ళినప్పటికీ దారిలో రజనీకి తలనొప్పిగా ఉండటంతో వెంటనే వాళ్ళు వెనక్కి తిరిగి వచ్చారు. వాళ్ళను చూసి హలో మిస్టర్ నందకిషోర్ అంటూ నవ్వుతూ పలకరించింది రాధిక. హఠాత్తుగా కనిపించిన ఆమెను చూసి షాక్ అయిన నందకిషోర్, రాధికాగారు మీరేంటి ఇంత హఠాత్తుగా వచ్చారు అని ఆశ్చర్యంగా అడుగుతూనే అక్కడ పరిస్థితిని కూడా గమనించాడు. ఒక్క చూపులో అక్కడ ఏం జరిగిందో అతనికి స్పష్టంగా అర్థమైంది. కానీ అతను ఏమీ రియాక్ట్ అవ్వలేదు. అక్కడున్న సెక్యూరిటీని చూసి ప్రస్తుతానికి తమ సహాయం అవసరం లేదని బయటకు వెళ్ళమని చెప్పడంతో వాళ్ళంతా అక్కడి నుండి వెళ్ళిపోయారు. అప్పుడు అతను రాధికాతో, మీరు వచ్చిన విషయం గురించి ఇంకా ఏమీ చెప్పలేదు అని అడిగాడు. నందకిషోర్ సార్, ఈరోజు మీతో రెండు ముఖ్యమైన విషయాలు మాట్లాడాలని వచ్చాను. మొదటిది, అనిరుద్ నా స్టూడెంట్ అని మీకు తెలుసు. అతను మీ పెద్ద కూతురు అరవిందని చాలా కాలంగా ప్రేమిస్తున్నాడు. అందుకే అతని కుటుంబం తరఫున ఈ పెళ్లి గురించి మాట్లాడటానికి వచ్చాను అని రాధిక నవ్వుతూ చెప్తూనే ఆమె చేతిలోని సూట్ కేసును తెరిచింది. మరుసటి క్షణమే ఆ బాక్స్ నుండి రంగురంగుల కాంతి వెలువడడం అందరూ చూశారు. ఇది గ్లాస్ పౌడర్ పిల్ అని పెట్టెలో చూస్తూ ముందుగా అన్నాడు అనిరుద్. అతని మాటలకు, అనిరుద్, ఈ పిల్ గురించి నీకు తెలుసా అని రాధిక నవ్వుతూ అడిగింది. ఎవరైనా ట్రైనింగ్ స్టార్ట్ చేసినప్పుడు వారి పవర్ బలమైన పునాదిని కలిగి ఉండటానికి ఈ పిల్ను తీసుకోవచ్చు. ట్రైనింగ్ తీసుకునే సమయంలో వారికి ఎక్కడైనా ఇంటర్నల్గా డ్యామేజ్ అయితే వీలైనంత త్వరగా దాన్ని సాల్వ్ చేయాలి. కానీ అని అనిరుద్ ఒక్క క్షణం తటపటాయించడంతో అందరూ అతని ముఖంలోకి చూశారు. ఇది ఆడవాళ్లకు మాత్రమే ఉపయోగపడుతుంది అని అనిరుద్ చెప్పాడు. దాంతో అందరూ అక్కడున్న నందకిషోర్ భార్య రజనీ వైపు చూశారు. ఆ కుటుంబంలో ప్రస్తుతం ఈ పిల్ అవసరమయ్యే ఏకైక వ్యక్తి ఆమె మాత్రమే. కొన్ని సంవత్సరాల క్రితం నందకిషోర్ అతని భార్యతో కలిసి ప్రయాణం చేస్తూ ఉండగా ఒక భారీ ప్రమాదం జరిగింది. అందులో నందకిషోర్ ప్రాణాలను కాపాడడానికి రజని తన శాయశక్తుల ప్రయత్నించి అతన్ని ప్రమాదం నుండి బయటకు నెట్టింది. కాని అనుకోకుండా రజని ఆరోగ్యం పూర్తిగా పాడైంది. ఆమె శరీరంలో ఉన్న ఇంటర్నల్ ఆర్గన్స్ చాలా వరకు దెబ్బతిన్నాయి. అప్పటి నుండి ఆమె ట్రీట్మెంట్ కోసం ఎంత ఖర్చు అయినా భరిస్తున్నాడు నందకిషోర్. ఆ రోజు రజనీ కనుక తనతో పాటు లేకపోతే నందకిషోర్ ఈరోజు ప్రాణాలతో ఉండేవాడు కాదు. అందుకే ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడినా అతను తన భార్య మాటను తప్పక వింటాడు. రజనీకి వీలైనంత సపోర్ట్ చేస్తాడు. అనిరుద్ ఆ పిల్ గురించి మాట్లాడ్డం ముగించగానే అందరూ కాసేపు సైలెంట్ అయిపోయారు. అప్పుడు రాధిక, ఆ రెండో విషయం గురించి చెప్పనలేదు అని అడిగాడు నందకిషోర్. అప్పుడు రాధిక ఒకసారి గొంతు సవరించుకొని, నేను మాట్లాడ్డానికి వచ్చిన రెండవ విషయం ఏంటంటే, అనిరుద్ ఫ్యామిలీ ఎలాగూ డాన్ హాల్లోనే ఉంది కాబట్టి మీరు కూడా మాతో చేరాలని కోరుకుంటున్నాను. మీరేమంటారు అని అడిగింది. ఆ తర్వాత నందకిషోర్ ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూస్తూ, మీరు అనిరుద్ అరవిందల పెళ్లికి ఒప్పుకుంటే ఈ పిల్లిస్తాను. అలాగే మీరు డాన్ హాల్లో చేరితే మనమంతా మరింత క్లోజ్ అవుతాం. డాన్ హాల్ మీకు అన్ని వేళలా సహాయంగా ఉంటుంది అని చెప్పడం పూర్తి చేసింది.
ఆమె చెప్పింది విని ఎగ్జైట్ అవుతూ, వావ్ నాన్నా, డాన్ హాల్లో చేరడానికి మనకి మంచి ఛాన్స్ వచ్చింది. దీనిని మీరు రిజెక్ట్ చేయకండి, ఒప్పుకోండి ప్లీజ్ అని ఆనందంతో గెంతులు వేసింది శోభ. దాంతో అనిరుద్ మరింత గర్వపడ్డాడు. తన వల్లనే నందా కుటుంబానికి ఇలాంటి అవకాశం వచ్చిందని అనుకున్నాడు. కాని తన యాటిట్యూడ్ కనిపించకుండా ఇదంతా కూల్గా చూస్తున్నాడు. డాన్ హాల్తో నిమగ్నమైన అన్ని సంస్థలు తమ పవర్ని పెంచుకోవడానికి సిటీలో ఉన్న వీఐపీలను కలిసి డాన్ హాల్తో కలవడానికి ప్రయత్నిస్తున్నాయని అనిరుద్కి బాగా తెలుసు. సరిగ్గా అప్పుడే సాగర్ వైపు చూస్తూ, చూసావా, ఇదే మనిద్దరి మధ్య ఉన్న తేడా. నాకు రాధిక గారిలాంటి గొప్ప గురువు ఉన్నారు. అలాగే ఈరోజు ఆమె నా కోసం ఈ సూపర్ పిల్ను ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉంది. అంతేకాకుండా నందా ఫ్యామిలీ డాన్ హాల్లో చేరడానికి కూడా రెడీగా ఉన్నారు. కాబట్టి అరవిందకి నేనే కరెక్ట్. నీ మూట ముల్లే సర్దుకొని చెక్కై అని వెధవ సలహా ఒకటి పడేశాడు అనిరుద్. రజనీ కూడా ఆనందంతో, ఏవండి, ఆవిడ చెప్పేది నిజమా? మనల్ని డాన్హాల్లో చేరమంటున్నారా? పైగా ఆ పిల్ కూడా ఇస్తారట అని అడిగింది. ఇన్నాళ్ళు ఆమెకు వైద్యం చేసేందుకు నందకిషోర్ ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ అంతకంతకు ఈ సమస్య భారంగా మారింది. రాధిక ద్వారా దానికి ముగింపు లభిస్తుందని అతనికి తెలుసు. కాని రాధిక ప్రపోజల్కు సమాధానం చెప్పాల్సిన నందకిషోర్ మాత్రం మౌనంగా అలాగే నిలబడి ఉన్నాడు. సూపర్ పిల్ అతనికి చాలా ముఖ్యం. దానికోసం తన కూతురి ప్రాణాలను బలి తీసుకోవడానికి సిద్ధంగా లేడు. తన కూతురి మనసు తెలిసి కూడా అరవిందను అనిరుద్కిచ్చి పెళ్లి చేస్తే ఆమె సుఖంగా జీవించదని తెలుసు. తన కూతుర్ని బలవంతంగా ఇష్టంలేని జీవితంలోకి నెట్టాలనుకోలేదు. అంతేకాకుండా తన కుటుంబం చాలా కాలంగా ప్రజా జీవితానికి దూరంగా ఉంది. అందువల్ల వారు డాన్హాల్లో చేరాల్సిన అవసరం లేదు. అంకుల్, మీరు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అరవిందా, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే మనిద్దరి కుటుంబాల మధ్య విడదీయరాని బంధం ఏర్పడుతుంది. అప్పుడు ఈ ఖమ్మంలో మనల్ని ఎదిరించేవాళ్లే ఉండరు అని ఉద్వేగంగా చెప్పాడు అనిరుద్. అతను ఇలాంటి రోజు కోసమే కొన్నాళ్లుగా ఎదురుచూస్తూ ఉన్నాడు. కాని ఇంతలో అందరికీ షాకిస్తూ, రాధిక, నేను డాన్హాల్లో చేరడానికి అంగీకరిస్తున్నాను. కానీ బదులుగా మీరు నాకు ఈ పిల్నివ్వాలి అని సూటిగా అడిగాడు నందకిషోర్. అతని మాటలకు మొహం చిట్లించి, ఏం మాట్లాడుతున్నారు? నేనేం చెప్పానో మర్చిపోయారా? అరవింద అనిరుద్ల పెళ్లికి ఈ పిల్ నా గిఫ్ట్ అని రెట్టించి చెప్పింది రాధిక. ఆమె చాలా క్లియర్గా ఉంది. ఆ పిల్ కావాలంటే నందకిషోర్ పెళ్లికి ఒప్పుకోక తప్పదు. అలా అయితే మనం మాట్లాడ్డానికి ఏమీ లేదు అని కుండ బద్దలు కొట్టినట్లు చెప్పాడు నందకిషోర్.
దాంతో ఒక్కసారిగా ఏవండి, నాన్నా అని రజని, శోభలు ఇద్దరూ ఒకేసారి నందకిషోర్ను పిలిచారు. వాళ్ళ వైపు తిరిగి, ఇది నా ఫైనల్ డెసిషన్, ఇంకెవరూ మాట్లాడాల్సిన అవసరం లేదు అని సింగిల్ స్టేట్మెంట్ ఇచ్చాడు నందకిషోర్. అది విని అప్పటివరకు ప్రశాంతంగా ఉన్న అనిరుద్ మొహంలో చిరునవ్వు మాయమై సీరియస్ అయిపోయాడు. రాధిక రావడంతో సూపర్ పిల్ను ఆశ చూపించి ఎలాగైనా నందకిషోర్ను ఒప్పించగలదని అనుకున్నాడు. కాని నందకిషోర్ ఇలాంటి టెంప్టింగ్ ఆఫర్ను రిజెక్ట్ చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు. నందకిషోర్ గ్లాస్ పౌడర్ పిల్ వద్దని చెప్పడానికి కారణమేంటి? రాధిక తన ఇన్ఫ్లూయెన్స్తో అనిరుద్ అరవిందుల పెళ్లి చేయించగలదా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.